హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. మగ్గం వర్క్ బ్లౌజ్ నెక్ వేయటం చూపిస్తున్నాను చూడండి. ఇది నెక్ అండి, ఇదంతానే రెడీమేడ్ బ్లౌజ్ అనమాట అండి. ఇది ఈ నెక్ని ఇక్కడి నుంచి ఇక్కడికి కొలుసుకోవాలండి. ఎంత వచ్చిందో నాకైతే 6 వచ్చింది. అందులో సగం పెట్టుకోవాలండి. పూర్తిగా 6 రాకపోయినా అండి ఎంత వస్తే అంత గీతలతో సహా కొలుచుకునండి. ఎన్ని గీతలు వస్తే అన్ని గీతలతో సహా సెంటర్ చేసి పెట్టుకోవాలండి. ఆనవాలు ఇలా ఆనవాలు పెట్టుకుని సెంటర్ ఆనవాలు పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న లైనింగ్ కూడా సెంటర్ చేసుకునండి. టాకా పెట్టుకుని ఈ టాకా మనం పెట్టుకున్న ఆనవాలు రెండు దగ్గరగా పెట్టుకునండి. ఖర్చులు అవి చూసుకుని ఖర్చులు అవి కూడా చూసుకునండి. ఖర్చులు అంటే అండి భుజం కుట్టు జాయింట్ చేస్తాం కదా, ఇది దగ్గరగా వేసేస్తే కుట్టు వేయడానికి ఉంటుందన్నమాట. అందు గురించి ఇక్కడ ఒక అరెంచ్ వదిలేసుకోవాలి. కరెక్ట్గా చూసుకుని మనం పెట్టేటప్పుడు చూసుకుని కుట్టుకోవాలన్నమాట అండి. చూడండి, నేను ఎలా అయితే పెట్టానో అలా పెట్టుకునండి. ఒక కుట్టు ఇది, ఎందుకంటే ఇది విప్పేయచ్చు, కదలకుండా ఉంటుందనండి. సెంటర్కి మెడ కూడా అటువైపుకి ఇటువైపుకి వెళ్ళదనమాట అండి. కరెక్ట్గా చూసుకుని సెంటర్ చూసుకునండి ఎక్కడ వరకు అయితే జాయింట్ చేస్తామో ఇది సెంటర్ అనమాట అండి. సెంటర్ అనడానికి ఇంకొన్ని సెంటర్ ఫ్లవర్ వచ్చింది, ఇక్కడ వరకు చూసుకుని ఒక కుట్టు వేసుకోవాలండి. ఈ కుట్టు వేసుకున్న తర్వాత చూడండి కుట్టు ఇది ఎందుకంటే అండి అటువైపుకి ఇటువైపుకి కూడా కదలదు. కరెక్ట్ కొలత అండి, మన గీతలతో సహా పెట్టుకోవాలన్నాం కదా, ఆ కొలత అయితే చూపిస్తుంది. అయితే ఇది అయిపోయిన తర్వాత అండి చూసుకుని అరపాదంతో నుగ్గులట ఏమి రావన్నమాట అండి. ఇలా కొలుసుకుని చూసుకుంటే ఇప్పుడు ఈ వారే నాకు వీడియో తీయడం కొంచెం ఇబ్బందిగా ఉందండి, సెల్ తిరిగిపోతుంది. ఆ వారే కుట్టు వేసేసుకునండి. మనం సింగిల్ పాదం పెట్టుకున్నాం కాబట్టి మన కుట్టుకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం హ్యాండిల్ తిప్పుకున్నట్టుగా తిప్పేసుకుంటామండి. మన చేతిలోనే ఉంటుందండి మన చేతి పనితనం అంతా కూడా. ఇలా అయితే కుట్టుకునండి. దీన్ని మనం కట్ చేసుకుని పై కుట్టేసుకుని తిప్పేసుకుంటే నెక్ అయితే రెడీ అయిపోతుందండి. ఇలా చాలా ఈజీగా సింగిల్ పాదంతో చాలా ఈజీగా ఉంటుందండి మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టుకుంటాం. అలాగే పైపింగ్ కూడా సింగిల్ పాదం పెట్టుకుని వేసుకోవచ్చు. అది లెఫ్ట్ అయితే లెఫ్ట్, రైట్ అయితే రైట్ అండి. ఇలా కొన్ని కొన్ని వస్తువులు మనకు అవసరమైనవి కొనుక్కునండి. ఎంత ఉండదండి సింగిల్ పాదం వచ్చి ఒక 50 రూపాయలు అంతే. ఒకవేళ తగ్గితే ఒక 10 రూపాయలు తగ్గుద్దేమో కానీ ఎక్స్ట్రా మటుకు ఏమి ఉండదు నాకు తెలిసి. ఒక 50 లేదా ఒకవేళ మనకు అవసరమైన వస్తువు 100 ఎట్టు కొనుక్కుంటామండి, బోల్డు కొనుక్కుంటాం కదా నచ్చింది.